లక్షణమైన V Media Creations వసీయుద్దీన్ గారు పిలుపు మేరకు వచ్చిన మీ అందరికీ నా తరఫున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి అద్భుత కార్యక్రమానికి వచ్చినందుకు మిమ్మల్ని మీరు ఒక్కసారి మీ కరతాళధ్వనులతో అభినందించుకోండి. ఎందుకంటే మీరు చప్పట్లు కొట్టుకోవడం వలన ఆర్ట్ మాట ఎలా ఉన్నా మీ హార్ట్ 72,000 నాడుల కదలిక వల్ల సక్రమంగా పనిచేస్తుంది. అలాగే నవ్వు నాలుగు విధాలు చేటన్నది నాటి నానుడి, నవ్వు నాలుగు విధాల గ్రేట్ అన్నది నాటి నానుడి. నవ్వడం వల్ల మనకి ఎండార్ఫిన్ విడుదలయ్యి రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి. ఇందులో ఆడ మగ పిల్ల జల్ల అందరూ వస్తారమ్మా, కేవలం నవ్వు కోసమే. ఇది మనకి విశ్వావసునామ సంవత్సరము. అయితే విశ్వావసు అనేవాడు శాపవశాన కబంధుడవుతాడు. కబంధ రాక్షస విరామ, రాముడి చేతిలో ఆయనకి ముక్తి కలుగుతుంది. మళ్ళీ విశ్వావసుగా గంధర్వుడిగా వెళ్తాడు. విశ్వావసు అంటే ఆనందాన్ని ఇచ్చేవాడు. అందుకని ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఓ గురువుగారిని శిష్యుడు అడిగాడు, గురువుగారు గురువుగారు ఆనందం ఆనందం అంటారు కదా, అసలు ఆనందం అంటే ఏమిటి అన్నాడు. ఏమోరా మరి నాకు చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది అన్నాడు ఆయన. ఇవి కేవలం సరదా నవ్వు కోసం అండి. అంటే తర్వాత మనకి ఇందులో పురాణ పాత్రలు అన్ని పాత్రలు కూడా కేవలం నవ్వు కోసం అండి. 8,69,127 సంవత్సరాలకి పూర్వం త్రేతాయుగంలో తెర మీదకి వచ్చినటువంటి హనుమంతులు వారు ఎక్కడి వారు అని ఈ మధ్యన ఒక చర్చ జరుగుతోంది. ఓ కన్నడ ఆయన ఎక్కడి వాడు ఏంటండి, మా కర్ణాటక వాడు, is our Kannadiga అన్నాడు. ఓ కేరళైట్ వచ్చారు, అదేమి లేదండి, ఆయన ఒళ్ళంతా కేసు సంపద మా కోకోనట్ ఆయిల్ వాడాడు, is our Keralite అన్నాడు. సరే మా వసీయుద్దీన్ గారు అయితే అదేం లేదండి, ఎందుకంటే మత సామరస్యానికి పాటుపడే వాళ్ళ అతి కొద్ది మందిలో మా వసీయుద్దీన్ గారు ముందున్నారు. ఎంచేతంటే నాకు ఆయన చిరకాల మిత్రులు. ఆయన అడిగితే అదేం లేదండి, జైసా సులేమాన్ వైసా హనుమాన్ అని ఆయన సరదాగా చెప్పడం జరిగింది. అయితే ఒక తెలుగువారిని అడిగాం, ఆయన 100కి 100% తెలుగువాడండి. రాములు వారు తెలియదు, వెతికి పట్టుకున్నాడు. సీతామ్మవారు అసలే తెలియదు. అన్ని యోజనాల సముద్రం దాటి ఆవిడ జాడ తెలుసుకుని వారధి కట్టించి రావణాదులను చంపించి సీతారాముల్ని అయోధ్యలో పెట్టారండి. ఇలాగా అనవసర విషయాలు కలగజేసుకున్నవాడు తెలుగువాడు మాత్రమే. అంటే అవసరం ఉన్నా లేకపోయినా దూసుకుపోయి సాయపడే మనస్తత్వం ప్రపంచం మొత్తం మీద ఎవరికైనా ఉంటే ఒక్క తెలుగువాడికి అని ఆ తెలుగువాడిగా పుట్టినందుకు ఒక్కసారి మనం మమ్మల్ని అభినందించుకుందాం. మనం వెంటనే రాముల వారిని కూడా తెలుసుకోవాలి కదండి. రామ దాశరథి కరుణాపయోనిధి అన్నాడు. టాంగ్ రాముల వారు ప్రత్యక్షం అయ్యారు. అరే బోలు భయ్ క్యా చాహియే అన్నాడు. ఓ funny Ramachandra, you know Hindi అన్నాడు. ఒరే నా అయోధ్యలో పుట్టానురా, హిందీ కాకపోతే మరి నాకేం వస్తుంది, నువ్వు ఖచ్చితంగా తెలుగువాడివేరా అన్నాడు. ఎలా చెప్పారు స్వామి అన్నాడు. ప్రపంచంలో ఒకవేళ సాటి తెలుగువాడు ఎదురు పడిన పరాయి భాషలో పులకరించి పులకరించిపోయి ఒక జాతి ఉంది అయినా అదే తెలుగు జాతి అన్నాడు. అంటే తెలుగు వాళ్ళు కనిస్తే కనీసం తెలుగులో మాట్లాడకుండా అని చెప్పడం.
అయితే సరే స్వామి, నువ్వన్నీ తమాషాలు చేస్తావు, తానీషాకి మీరు దర్శనం ఇచ్చారు కానీ కంచర్ల గోపనికి ఇవ్వలేదు అన్నారు. అని సరే అవును స్వామి, మరి మేము చాలా సినిమాలు చూసాం, ముందుగా రంభా ఊర్వశి వీళ్ళు రావాలి కదా, మీరు వచ్చేసారేమిటన్నాడు. వాళ్ళు ఎక్కడొస్తారా, నేను పుట్టిన పవిత్ర భారతదేశంలో 3 మానభంగాలు 6 ప్రాణభంగాలుగా ఉంది. వాళ్ళ భయంతో ఎలక్షన్ డ్యూటీకి భయపడి సెలవు పెట్టిన ప్రభుత్వాధికారుల సెలవులు పోయారా, నేను వచ్చానన్నాడు. సరే నన్ను ఎందుకు పిలిచావురా? ఏం లేదు స్వామి, నేను రామకోటి రాశాను చూడండి అన్నాడు. ఇదేమిట్రా మొదటి ఒకటి ఒకలాగను మిగతా వేరులో ఉన్నవి అన్నాడు. స్వామి నువ్వు ఎప్పుడో 8,69,000 సంవత్సరాల పూర్వం వాడివి, ఇది కలియుగం. మేము జిరాక్స్ అనే ఒక మహా యంత్రాన్ని కనిపెట్టామండి, ఒక పూట నేను రాసి మిగతా కోటి జిరాక్స్ తీశానన్నాడు. సరే చాలా సంతోషం రా, నీకేం కావాలన్నాడు. ఏం లేదు స్వామి, రామకోటిలో రామశబ్దం మీకు మా సీతమ్మ వారికి చాలా ఇష్టం, భద్రంగా అది మీ దగ్గర ఉంచుకో రామభద్ర, ఆ కోటి నాకు పారే అన్నాడు. ఎంత 100 100 ఇచ్చాడు. ఇదేమిటి స్వామి, అదేదో మహాయంత్రం కనిపెట్టావు కదరా, అందులో పెట్టి పోటీ చేసుకోపో అన్నాడు. నీకే ఎన్ని తెలివితేటలుంటాయి ఆయనకి వెళ్ళి ఉంటాయి అని సరదాగా చెప్తూ, సీనియర్ సిటిజన్ ఉన్నారు కాబట్టి సరదాగా ఒక ఆయన సీనియర్ సిటిజన్స్కి మ్యారేజ్ బ్యూరో పెట్టారండి, విడో అండ్ విడోయర్స్ కోసం మన హైదరాబాద్లోనే. దాని మీద చెప్పమంటే అప్పటికప్పుడు చెప్పాను నేను. ఒక 72 ఏళ్ళు ఆయన వచ్చాడు. స్వామి మరి మీ అప్లికేషన్లో ఎన్ని ఏళ్ల వాళ్ళు కావాలో రాయలేదు, ఆ విడోయర్ ఎన్ని విడో ఎన్ని వాళ్ళు అంటే 60 సంవత్సరాల వాళ్ళు పర్వాలేదండి అన్నాడు. అంటే ఆ అమ్మాయి అడిగింది, సార్ ఒకవేళ 60 సంవత్సరాల వయసు ఆవిడ దొరక్కపోతే ఏం చేద్దామని. ఏం పర్వాలేదమ్మా, సర్దుకుపోవడం అలవాటైపోయింది, 30 వాళ్ళు ఇద్దరైనా సరే సర్దుకుంటాను. ఇది ఎలా ఉందని సరదాగా చెప్తే, సీనియర్ అంటే సీనియర్, ఆప్యాయంగా చూసుకోవాల్సిన వాళ్ళు మరి సీనియర్ సిటిజన్స్ అండి. ఆప్యాయత ఎలా ఉందో మనం ఇళ్లలో చూస్తున్నాం. మామూలుగా ఇప్పుడు పెళ్ళిళ్ళు అయితే మీకు తెలుసు, అప్పగింతలప్పుడు పాపం తల్లి చాలా బాగా బాధపడుతూ ఉంటుందని, అమ్మాయినా అబ్బాయినా ఒకలాగా పెంచుతాం కదా. పాపం ఆవిడ బాధపడుతుంటే అల్లుడు వచ్చాడు, అమ్మ మీరేం బాధపడకండి, నేను గుడిమల్కాపూర్లో ఉంటాను, పువ్వులు బాగా దొరుకుతాయి, మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అన్నాడు. వెంటనే ఆవిడ ఏడు పాపి, ఓరి వెర్రినాగన్నా, నేను ఏడిచి దానికోసం కాదురా, ఎన్నాళ్ళు మేము వేగావు, నువ్వు ఎలా వేగుతావు అని ఏడుస్తున్నానని చెప్పి. ఇది ఈనాటి పరిస్థితి అండి. మనం ఎలా ఉన్నాయంటే రోజు రోజుకి ఎలా మారిపోతున్నాయని చెప్పడానికి ఇలాగే. అంటే పిల్లలు కూడా ఎలా ఉన్నారంటే, ఒక కుర్రాడు సిగరెట్ కాలుస్తున్నాడు. అది వసీద్దిన్ గారు మీరు ఎప్పుడు మారాలో చెప్తే నేను మారిపోతా, పర్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తాం. ఇది చెప్పినాను తప్పకుండా ఉండి. ఒక కుర్రాడు సిగరెట్ కాలుస్తున్నాడు, మేషారు పట్టుకున్నాడు. ఒరేయ్ నువ్వు సిగరెట్ కాలుస్తున్నావు, మీ నాన్నకి చెప్పేస్తాన్నాడు. మేషారు ఈ 10 రూపాయలు ఉంచుకోండి, మా నాన్నకి మాత్రం చెప్పొద్దు అన్నాడు. ఓ తండ్రి అంటే వీడికి చాలా గౌరవం అనుకుంటే, అబ్బబ్బే అదేం లేదండి, పొరపాటున మీరు మా నాన్నకి చెప్తే నా జేబులో సిగరెట్లు మా నాన్న కాల్చేస్తాడండి అని.
మాతృపితృకృతాభ్యాసో గుణితామేతి బాలక నా గర్భచ్యుతి మాత్రేణ పుత్రో భవతి పండిత. అమ్మ కడుపు చీల్చుకొచ్చినంత మాత్రంలో ఎవడు పండితుడు కాడండి. అమ్మ లాలన, నాన్న పాలన ఉండాలి. అవి కరవడం వల్లనే మనకి ఈ దౌర్భాగ్య స్థితి వచ్చింది. మరి పాట పాడడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి నేను మళ్ళీ మరొకసారి వస్తాను. నమస్కారం. లక్షణమైన సభాలంకృత పెద్దలకు, సదస్సులకు వందనం. ఎన్ని గజాలు రాసామన్నది కాదు, ఎన్ని నిజాలు చెప్తామన్నది ముఖ్యం అంటారు ఆరుద్ర గారు. ఒకసారి ఇక్కడ సినిమా వేస్తున్నారు, ఆ వెనకాల కూర్చుని నేను ఇదే హాలు, మరి రవీంద్ర భారతి నాకు గుర్తుడు హాల్ ఇదే అనుకుంటాను, నేను మిమిక్రీ శ్రీనివాసు కూర్చున్నాం. ఒక ఆయన మా పక్కన కూర్చున్నాడు వచ్చి, ఇప్పుడు మీరు ఆ పాట చూశారు కదండి, అది ఎలా ఉంది, అది నేనే రాశాను, అక్కడ నేనే నటించాను అన్నాడు. ఆయనే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఎలా ఉందంటే అప్పుడు నేను చెప్పాను, అయ్యా మిమ్మల్ని ఎవరు పట్టుకోలేరని చెప్పాను. తర్వాత మనం చూసాం, ఆయన వియంకుడు నండూరి రామకృష్ణ గారు కూడా నాకు మంచి మిత్రులు. మా అదృష్టం ఏంటంటే రఘు గారికి, మా సుబ్బరాయ శర్మ గారికి కూడా మా కామెడీ క్లబ్ తరఫున ఇంతకుముందు మేము సత్కరించుకునే మహద్భాగ్యం కలిగింది. మరి ఈరోజు మా వసీయుద్దీన్ గారి గురించి ఇందాక ఎవరో మీరే కదా ఆయన ముస్లిం అయినా అన్నారు కాబట్టి అక్కడి నుంచి వెళ్దాం. రేపు అంటే ఏప్రిల్ 20వ తారీఖు 571 AD April 20వ తారీఖున ప్రాఫెట్ మహమ్మద్ గారు పుట్టారండి. ఆయన కొట్టుకుండి తన్నుకోండి అని చెప్పలేదు. ధర్మాచరణే మనిషి మనుగడకు మహత్వానికి గీటురే అంటారు. అంతకన్నా 571 సంవత్సరాలకు ముందర జీసస్ క్రైస్ట్ నీతి కొరకు ఆకలి దప్పులతో నుండి వారు ధన్యులు, వారు సమాధానపరచబడదురు. సమాధానపరచబడవారు ధన్యులు, వారు దేవుని కుమారులబడదు. అంతకన్నా 3102 సంవత్సరాలు అంటే ఈవేళ నుంచి 5127 సంవత్సరాలకి పూర్వం కృష్ణ పరమాత్మ ధర్మో రక్షతి రక్షిత. నిన్న మొన్నటి గురజాడ అప్పారావు గారు మంచి అన్నది పెంచుమన్నా, మతములన్నీ మాసిపోనని చెప్పి మంచి అన్నది పెంచుమన్నా అని ఆయనంటే మనమేమో సంచి అన్నది పెంచుమన్నా అని ఈ తాపత్రయంలో పోతున్నాం. అది కొంత మనం వదులుకుంటే చాలా రోగాలు తగ్గుతాయి. తర్వాత నా అదృష్టం ఏంటంటే మా మాల్యాద్రి గారితో నేను కవి సమ్మేళనాలు కూడా పంచుకున్నాను. నాకు ప్రపంచవ్యాప్తంగా ఒక కవిత పేరు చెప్పిందండి. నేను ఇది 3173వ వేదిక నాది. నిన్న కాకినాడ, మొన్న విశాఖపట్నం, అంతకుముందు విజయనగరం చేసి ఈవేళ ఇక్కడికి మా గురువుగారి కోసం వచ్చాం. వసీద్దీన్ గారి గొప్పతనం ఏంటంటే నాకు ఆయన చిరకాల మిత్రుడు. మా మనవరాలు దుబాయ్లో ఉంటుంది, ఆ అమ్మాయిని కూడా పిలిపించి ఆయన 2 షార్ట్ ఫిల్మ్లు చేశారు. నేను కూడా ఆయనతో షార్ట్ ఫిల్మ్ చేశాను. నేను ఒక 20 నాటికల్లో నేను హీరో పాత్ర వేశానండి. అమ్మ రాజేశ్వరి గారితో కూడా నేను వేసాను, కళ్ళు రాజేశ్వరితో కూడా. అంటే అప్పుడు అరవింద స్వామిలో ఉండేవాడిని, ఇప్పుడు అల్లు రామలింగంలో ఉన్నాను అనుకోండి, అది వేరే సంగతి.
తర్వాత వసీద్దీన్ గారు మా పిక్చరు ఒక అద్భుతంగా తీర్చిదిద్దారు. అది రావాలండి, ఇంకా దారిలో ఉంది. శ్రీ రాజమాత జీవిత చరిత్రని, అందులో నేను కూడా ఒక క్యారెక్టర్ వేసాను, మా మనవలకు వేసింది, ఆ తొందరలో చూద్దాం. మరి నవ్వించమన్నారు కాబట్టి మేమందరూ ఒకసారి ఒక 20-30 మంది ఫోటో కోసం నిలబడమన్నాడు. ఆయన photographer smile please, smile please అంటున్నాడు. ఇందులో ఒక ఆయన ఎక్కడ నవ్వుతారో అందరూ పెళ్ళైన వాళ్ళు అన్నాడు. ఇంకే అంటే పరిస్థితి అలా ఉందని సరదాగా చెప్తూ మరి అద్భుతమైన నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనం ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఎందుకంటే సమయపాలన చాలా ముఖ్యం. ఒక్క అమ్మకు అన్నం పెట్టని వాడు, భరతాంబకు దండం పెట్టని వాడు, అమ్మ భాష మరచినవాడు నా దేశానికి అవసరం లేదు. జై హింద్, బోలో భారత్ మాతాకు. నమస్కారం.